హార్వెస్ట్ చేసిన దుంపలతో పసుపు తయారు చేశానండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. మొన్న పసుపు హార్వెస్ట్ చేశాం కదండి, ఆ దుంపల్ని కడిగేసి ఒక త్రీ ఫోర్ డేస్ ఆరబెట్టేశాను. చూడండి ఎన్ని దుంపలు వచ్చాయో, ఇవి వచ్చాయండి. కొంచెం దుంపలతో కూడా పసుపు ఎలా తీసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూద్దాం. చాలా వీడియోస్ చూశాను, అలాగే అమ్మని అడిగాను ఇవి ఎలా చేయాలి ఏంటని చెప్పింది. ఆ ప్రాసెస్ అయితే ఈరోజు చూద్దామండి. చూడండి, దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలో దుంపలు ఉంటాయండి. ఇలాగా గీరితే కూడా చక్కగా పచ్చగా కనిపిస్తుంది చూసారా. వాసన కూడా మంచి పసుపు వాసన వస్తుందండి, చాలా బాగుంది. బయట కొనే పసుపు కంటే కూడా ఇలాగ ఇంట్లో పండించుకున్నది ఆర్గానిక్గా చేసుకునే పసుపు కాబట్టి కొంచెం దుంపలతో అయినా మన వంట వరకు వచ్చినా లేదంటే దేవుడికి ఉపయోగించడానికైనా బాగుంటుంది. అందుకే ఇక తీద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. వీటికి వేర్లు వచ్చాయి కదా, అవైతే మళ్ళీ నాటేశానండి. మళ్ళీ అవి ఏంటంటే మొలకలు వచ్చి మళ్ళీ ఇంకొన్ని దుంపలు అయితే వస్తాయి.
అవి మొలకలు వచ్చిన తర్వాత మీకు ఇంకొక వీడియోలో చూపిస్తానులేండి. ఇక్కడ దుంపలు అయితే చూసారు కదా, వీటిని నేను ఇప్పుడు ఉడకపెట్టుకుంటున్నానండి. మనం పసుపు తీసుకోవాలంటే ఈ దుంపల్ని ఉడకపెట్టుకోవాలంట. పచ్చి పసుపుతో కూడా చేస్తారంటండి. అదేంటంటే కొంచెం లైట్ కలర్లో వస్తుందంట బాగాని. ఇలా ఉడకపెట్టి తీసిందేమో ముదురు కలర్ ఉంటుంది, అంటే పచ్చి పసుపు అంటారు కదా, అదేమో లైట్ కలర్లో ఉంటుంది. ఇలా ఉడకపెట్టి తీసిందేమో కాస్త డార్క్ ఎల్లో కలర్లో వస్తుందన్నమాట. దీంట్లో నేను కొన్ని నీళ్ళు అయితే వేసేసి కుక్కర్లో పెట్టేశానండి. మనకి కావాలంటే నార్మల్గా కూడా ఉడకపెట్టుకోవచ్చు, కానీ ఉన్నాయి కొంచెం దుంపలే కదా, మళ్ళీ ఎందుకంత పెద్ద ప్రాసెస్ అని చెప్పి ఈ కుక్కర్లో వేసి రెండే రెండు విజిల్స్ పెట్టానండి, ఎక్కువ కూడా పెట్టలేదు. ప్రెషర్ పోయిన తర్వాత తీసేసి వెంటనే వాటిని చల్లని వాటర్లో వేసేసాను. ఉడకపెట్టిన నీళ్ళు చూసారా ఎంత రంగు దిగిందో, బాగుందండి. ఇవి ఉడకపెడుతుంటే కూడా ఇల్లిల్లంతా ఆ విజిల్కి మంచి సువాసన అనేది బయటకు వస్తుంది, పచ్చి పసుపు వాసన బాగా వస్తుంది. రెండు విజిల్స్కే చక్కగా ఉడికిపోయాయండి. ఇంకా వెంటనే ఎక్కువ బాయిల్ అవ్వకుండా చన్నీళ్ళలో వేసి పెట్టేశాను. తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేస్తున్నాను. ఈ ముక్కలు చూసారా, కట్ చేస్తుంటే ఏదో చిన్న క్యారెట్స్ కట్ చేస్తున్నట్టు అనిపిస్తున్నాయి అనమాట. సేమ్ క్యారెట్ ముక్కలు ఎలా ఉంటాయో అదే కలర్లో ఉన్నాయండి. ఇక అన్ని దుంపలు కూడా ఇలాగా కట్ చేస్తున్నాను. కావాలంటే డైరెక్ట్గా కూడా ఎండలో పెట్టేసుకోవచ్చంట, ఆరడానికి కొంచెం టైం పట్టేస్తుంది. ఇలాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే మనకి ఒక త్రీ ఫోర్ డేస్లో ఆరిపోతాయి. చూసారా, కట్ చేస్తుంటే చేతి నిండా పసుపు అనేది మనకి అంటుతుందండి. మెత్తగా కూడా ఉడికిపోయాయి కదా, పసుపు కలరు ఉంది, అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. మనం కొన్న పసుపు కంటే కూడా ఇలాగా చేసుకున్న పసుపు సువాసన ఎక్కువ ఉంటుంది కదా. నాకు ఇప్పుడే అర్థమైందండి ఇలా కట్ చేస్తుంటే. ఇవి ఉడకపెట్టి కట్ చేసేటప్పుడు నాకైతే ఒక డౌట్ వచ్చిందండి, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఏంటంటే మనం ఎండినవి పసుపు కొమ్ములు కొంటూ ఉంటాం కదా, అవి పచ్చి ఆరబెట్టి మనకు అమ్ముతారా లేదంటే ఇలా ఉడకపెట్టేసి ఆరబెట్టి అమ్ముతారో తెలీదు. ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ చిన్న కామెంట్ చేయండి.
ఇలాగ ఈ దుంపలన్నీ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకున్నాను కదా, అవన్నీ ఇలాగ ఒక పెద్ద ప్లేట్లో ఆరబెట్టేసుకున్నానండి. ఇవి ఎండలో పెట్టి ఆరబెట్టుకోవాలి. ఇలాగా మొత్తం ఆరబెడుతుంటేనే చేతుల నిండా పసుపు రంగు చూసారా ఎంత బాగా అంటుతుందో, మంచి వాసన కూడా వస్తుందండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే ఫస్ట్ టైం చేయడం కదా, ఆ కట్ చేసినంతసేపు కూడా మంచి వాసన వస్తూనే ఉంది, అందుకనే చెప్తున్నాను. చిన్న చిన్న క్యారెట్ ముక్కల్లా అనిపించాయి నాకైతే. ఇలాగా కట్ చేసేటప్పుడు ఆ వాసనకి నేనేం చేశానంటే తిని చూస్తే ఎలా ఉంటుందని ఒక ముక్క అయితే తిని చూసానండి. కాకపోతే పసుపు కదా, కొంచెం ఆ వగరది ఉంటుంది కదండి, ఆ స్మెల్ అనేది కొంచెం ఎక్కువ ఉంది. నోరంతా కూడా కొంచెం కండ్రగా అలా అనిపించింది అనమాట. ఒక ముక్క అయితే టేస్ట్ చూశాను. నాకులాగా ఇలాగా స్మెల్ చూసి టేస్ట్ చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇవి ఆరబెట్టిన రెండో రోజు అయితే ఇలా ఉన్నాయండి.
పసుపు దుంపల్ని ఎండలో పెట్టాను కదండి, ఆరిపోయాయి అనమాట. ఒక నాలుగు రోజులు పట్టింది ఆరడానికి. ఇలా గలగలలాడుతున్నాయి. అన్ని దుంపలు కోస్తే ఎన్ని వచ్చాయి చూడండి, గట్టిగా ఒక గుప్పుడు వచ్చాయి అనమాట. కొద్దిగా పసుపు అవుతుందేమో. వీటిని ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, బరకగా ఉంది కానీ అసలు ఎంత మంచి వాసన వస్తుందో. బయట కొన్నదానికంటే కూడా బాగా ఎక్కువ సువాసన వస్తుందండి. నేను మళ్ళీ దీన్ని గ్రైండ్ చేస్తాను, కొంచెం బరకగా ఉంది.
చూసారు కదా, పసుపు అయితే ఇలాగా గ్రైండ్ చేస్తానండి. మామూలుగా అయితే ఎక్కువ ఉంటే జల్లించుకోవచ్చు, కొద్దిగానే ఉంది కాబట్టి కాస్త ఎక్కువసేపు గ్రైండ్ చేస్తే మెత్తగా వచ్చేస్తుంది. ఇంక ఇది జల్లించాల్సిన అవసరం లేదండి. ఇది మనం పండించుకుని చేసుకున్నది కదా, దాని విలువ ఏంటో తెలుస్తుంది అనమాట. నేను అందుకని ఇంకా మిక్సీలో ఉన్నది కూడా కొంచెం కూడా వేస్ట్ చేయకుండా బ్రష్తో మొత్తం తీసేసాను. మొత్తానికైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వచ్చింది. చూడండి ఎంత పచ్చగా వచ్చిందో, కలరు బాగుంది, మంచి వాసన ఉంది. బయట ఎండబెట్టిన దుంపలు కొనేసి మనం ఆడించిన దానికంటే కూడా ఇలా ఇంట్లో పండించుకున్నది కదా, ఇంకా బాగుందండి.
చూసారు కదా, అన్ని పసుపు దుంపలకి ఈ మాత్రం పసుపు వచ్చిందండి. కొద్దిగా పసుపు వచ్చినా పర్వాలేదండి, కాకపోతే మన కుండీలో పండించుకున్న దుంపలు కదా, ఎండబెట్టి ఇలాగా పసుపు చేస్తే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు కలర్ చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, సువాసన కూడా పడుతుంటేనే మంచి వాసన వస్తుంది. మనం బయట కొన్న పసుపు అయితే ఇంత స్మెల్ రాదండి. అదేంటంటే మనకి ముక్కు దగ్గర పెట్టినప్పుడు మాత్రం వాసన వస్తుంది. ఇది ఇలా పట్టుకుంటే కూడా ఇల్లుంతా మంచి వాసనలా ఉంది. ఎంత బాగుందో. ఇలా వాసన పీలుస్తుంటే మనకి ఏమైనా జలుబు దగ్గులా ఉంటే ఉన్నా కూడా తగ్గిపోతాయేమో బహుశా నాకు తెలిసి.
చూసారు కదండి ఈరోజు వీడియో అయితే పసుపు నేను ఎలా తయారు చేసుకున్నాను ఇంట్లో అనేది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నాకు ఇంకాస్త సపోర్టింగ్గా ఉంటుంది.
చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు ఇంకాస్త ముందుకెళ్ళడానికి సపోర్టింగ్గా ఉంటుంది. వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.